మునక్కాయ కోడిగుడ్డు టమాటా కూర నేను ఎలా చేస్తానో చూద్దామండి. హాయ్ అండి, నేను మీ విజయరాణిని. ఈరోజు ఎగ్గు మునక్కాయ టమాటా కూర చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ పోద్దాము. కొద్దిగా అల్లం, కొద్దిగా పసుపు, ఒక్క నిమిషం ఫ్రై చేద్దామండి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న కోడిగుడ్లు వేద్దామండి. ఒక్కొక్క కోడిగుడ్డుకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. స్లోగా తిప్పుకోవాలండి కోడిగుడ్లను. ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. కోడిగుడ్లను ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇదే కళాయిలో మునక్కాయలు కూడా ఫ్రై చేయాలండి. పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఈ విధంగా ఫ్రై కావాలండి మునక్కాయ ముక్కలు. వీటిని కూడా పక్కకు తీసుకుందాము. ఇదే కళాయిలో కూర చేద్దామండి. ఇప్పుడు ఆయిల్ పోద్దాము. ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఒక్క నిమిషం ఫ్రై కావాలండి. ఇది పోపు దినుసులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చి ముక్కలు వేసి ఎర్రగా వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై కావాలండి. ఇందులో అల్లం, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దామండి. టమాటా ముక్కలు కూడా వేసి మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేయాలండి. ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకుందాము. టమాటా ఇలా మగ్గాలండి. ఇప్పుడు కారం, గరం మసాలా, మెంతి పౌడర్, ధనియాల పౌడర్ వేసి ఒకసారి కలబెట్టాలండి. కొబ్బరి పొడి కూడా వేయాలండి. ఒక్కసారి కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మునక్కాయ ముక్కలు, అవి వేద్దామండి. ఈ మసాలా అంతా ఈ మునక్కాయలు పట్టే విధంగా కలుపుకుందాము. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో వాటర్ పోద్దామండి. చికెన్ మసాలా కూడా వేద్దాము. ముందుగా ఫ్రై చేసాం కదండి కోడిగుడ్లు, అవి కూడా ఇప్పుడే వేద్దాము. కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి ఉడికించుకుందామండి.
చూడండి, ఆయిల్ మొత్తము ఇలా పైకి వచ్చిందండి. మునక్కాయ ఎగ్గు టమాటా కూర రెడీ అయ్యిందండి. కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసుకుందామండి. Thank you.